Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? ఈ సీజన్లో దొరికే వెజిటేబుల్తో మంచి రెసిపీ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అసలు ఈ కూర అంటే ఇష్టం లేని వారు కూడా ఇష్టంగా తినేంత రుచిగా ఉంటుందండి. ఏంటి ఆ కర్రీ అనుకుంటున్నారా? గుత్తి ఆ kakarakaya curry అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే పల్లీలు అయితే వేసి వేయించుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, లోపల అనేవి వేగవు. కాబట్టి ఇది సిమ్లో ఉంచుకొని మాత్రమే వేయించుకోవాలండి. ఇలా వేరుశనగలు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఇలా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగైదు లవంగాలు, అలాగే రెండు ఇంచుల వరకు ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి అయితే వేసి బాగా వేయించుకోవాలండి. ఇవి రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చిని కూడా వేసి చక్కగా కలిపేసుకోవాలండి. ఈ ఎండుమిరగాయలు కూడా వేగిన తర్వాత ఐదారు జీడిపప్పులను కూడా వేసి కలుపుకోవాలండి. ఈ జీడిపప్పులు కూడా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను అయితే వేసుకోవాలండి. నువ్వులు లేకపోతే గసగసాలన్నా వేసుకోండి. నువ్వులు వేయడం వల్ల గ్రేవీ అనేది ఉండి టేస్ట్ అనేది బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పావు కిలో వరకు అయితే ఆ కాకరకాయలు అయితే తీసుకోవాలండి. వీటిని బోడ కాకరకాయలు అని కూడా అంటారు. మీ సైడ్ ఏమని పిలుస్తారో వీటిని కామెంట్ చేయండి. వీటిని వాటర్లో వేసి పది నిమిషాల పాటు వదిలేయాలండి. ఇలా వదిలేయటం వల్ల వీటిపైన ఉండే మట్టి అది ఉంటుంది కదండి, పేరుకుపోతుంది కదా, అది అనేది డస్ట్ త్వరగా రిమూవ్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఇలా కాకరకాయలన్నింటినీ మనం ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. వీటిని ఎడ్జెస్ రెండు వైపులా కట్ చేసేసుకున్న తర్వాత ముచ్చుకులు అయితే ఉన్నాయి కదండి తొడాలు, ఆ తొడాలు చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా మనం గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో నాలుగు ముక్కల కింద, అలాగే ఈ కాకరకాయలు కూడా కట్ చేసుకోవాలండి. మొత్తం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయలు అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా ఎడ్జెస్ అయితే ఉన్నాయి కదండి చివర తొడుములు, ఆ తొడుములు కూడా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చేస్తే ఈ kakarakaya curry చాలా బాగుంటుందండి. అసలు ఈ కర్రీ ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తినేంత రుచిగా ఉంటుందండి. వీటిని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి మసాలాలు, అవైతే చల్లారిపోతాయి. చల్లారిపోయిన వాటిని మిక్సీ జార్లోకి అయితే ఇలా తీసుకోవాలండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వీటిలో ఒక మసాలాలోకి అయితే వేసుకోవాలండి.
ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలండి. సరిపడినంత ఉప్పు కూడా వేసి కొంచెం మాత్రమే వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ అనేది వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలండి. వాటర్ సరిపోతే మరి కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి అయితే రావాలి మనకి పేస్ట్ అనేది. ఇలా వచ్చిందని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆ కాకరకాయలు. ఆ కాకరకాయల్లోకి అయితే ఇలా స్టఫ్ అయితే చేసుకోవాలండి. ఇలా అన్ని కాకరకాయల్లోకి ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా పేస్ట్ అనేది మిగిలిపోతుందండి. అది వేస్ట్ అయితే కాదు, దాంతో కూడా మీకు యూజ్ అవుతుందండి. వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయలు అయితే వేసి కలుపుకోవాలండి. ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా చక్కగా మగ్గిన తర్వాత మనకి మిగిలిపోయింది కదండి మసాలా పేస్టు, ఆ మసాలా పేస్ట్ మొత్తం ఇందులోకి అయితే వేసేసుకోవాలండి. దీనివల్ల మనకి కర్రీ గ్రేవీనెస్ అనేది చాలా వస్తుంది, బాగుంటుందండి టేస్టు. ఇలా మసాలా వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి లో ఫ్లేమ్లోనే. ఇలా దగ్గరికి మగ్గిన తర్వాత ఆయిల్ సపరేట్ అనేది అవుతుందండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం మసాలా ముద్ద నూరుకున్నాం కదండి, అదే మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు వరకు వాటర్ అనేది తీసుకొని ఇలా ఒకసారి కలుపుకొని వాటర్ అనేది కర్రీలోకి అయితే వేసుకోవాలండి. కర్రీలోకి వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీరను కూడా అయితే వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే కమ్మటి గుత్తి ఆకాకరకాయ కర్రీ రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.